దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తున్న అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. జనవరి 22వ తేదీన ప్రారంభానికి ముహూర్తం కూడా ఖరారయ్యింది. ఏర్పాట్లు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. రామమందిర నిర్మాణ పనుల్లో ఆలయ ద్వారాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. అసలు ఈ ద్వారాలు ఎక్కడ తయారు చేస్తున్నారు, వీటి ప్రత్యేకత ఏంటో మనం ఈ వీడియోలో చూద్దాం. వచ్చే ఏడాది జనవరి 22వ తేదీన ప్రారంభమవుతున్న అయోధ్య రామ మందిరం తుది మెరుగులు దిద్దుకుంటోంది. ఆలయ నిర్మాణానికి వాడుతున్న ప్రతి వస్తువుకు ఒక ప్రత్యేకత ఉంది. రామమందిర నిర్మాణంలో వాడుతున్న ఇటుకలు మొదలుకొని రాముని విగ్రహం వరకు ప్రత్యేకంగా ఎంపిక చేసిన వస్తువులు మాత్రమే వాడుతున్నారు. అయితే రాముని ఆలయంలోని ద్వారాలకు బిగించే తలుపులను తయారు చేసే అరుదైన అవకాశం మాత్రం దేశంలోనే బెస్ట్ కంపెనీగా గుర్తింపు పొందిన హైదరాబాద్కు చెందిన అనురాధ టింబర్ డిపోకు దక్కింది. అయోధ్యలో ఉన్న రామమందిర ప్రధాన ద్వారంతో పాటు మొత్తం 118 ద్వారాలకు తలుపులు తయారీ చేస్తున్నారు. ఇందుకు గాను గత 6-7 నెలలుగా ఈ కార్యక్రమాన్ని అయోధ్యలోని ప్రత్యేకంగా ఒక ఫ్యాక్టరీలో ఏర్పాటు చేసి నిర్మాణం చేపడుతున్నారు. ఈ నిర్మాణ పనుల్లో తెలంగాణ, తమిళనాడుకు చెందిన వర్కర్స్ పనిచేస్తున్నారు. ఇతర కంపెనీలు రామమందిర నిర్మాణంలో భాగస్వామ్యం అయ్యేందుకు ముందుకు వచ్చిన దేశంలోనే బెస్ట్ కంపెనీగా గుర్తింపు పొందిన అనురాధ టింబర్ డిపోనే ఎంపిక చేశారు. ఎందుకంటే వీరు పూర్వం యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వివిధ కళాకృతులు అందించిన అనుభవం ఉండటంతో అనురాధ టింబర్ డిపోకి అవకాశం దక్కింది. యాదగిరిగుట్టతో పాటు రాష్ట్రంలో ఉన్న అనేక ఆలయ తలుపులు చేసిన అనుభవం ఉండటంతో రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వీరిని ఎంపిక చేశారు. అయోధ్య రామమందిర ప్రధాన ద్వారం ఎత్తు 8 అడుగులు, వెడల్పు 12 అడుగులు ఉంటుంది. దీనితో పాటు మరొక 118 ద్వారాలకు తలుపులు కూడా తయారు చేస్తున్నారు. ఇందులో ముఖ్యంగా 18 ద్వారాలకు బంగారు తాపడంతో తలుపులు చేస్తున్నట్లు వెల్లడించారు. ఒక్కో తలుపు తయారీ అచ్చుల్లో దాదాపు 3 కిలోల బంగారాన్ని ఉపయోగించారు. అన్ని తలుపులు కలిపితే ఒక్కో తలుపుకే క్వింటాలు కంటే ఎక్కువ బంగారం వినియోగించారు. ఈ తలుపులు తామర పువ్వు, ఏనుగు బొమ్మలతో అందంగా చెక్కబడ్డాయి. మరో వెయ్యేండ్ల పాటు ఈ తలుపులు చెక్కు చెదరకుండా ఉండటానికి మహారాష్ట్రకు చెందిన నాణ్యమైన బల్హార్షా టేకును వాడుతున్నట్లు వెల్లడించారు.
Hope you all like this video. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.